గౌరవనీయులు పెద్దలు ఉమ్మడి చిత్తూరు జిల్లా పార్టీ అధ్యక్షులు శ్రీ భూమన కరుణాకర్ రెడ్డి అన్న గారికి, చిత్తూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ విజయానంద రెడ్డి అన్న గారికి, జిల్లా పరిషత్ చైర్మన్ శ్రీనివాసరావు అన్న గారికి, మాజీ ఎంపీ రెడ్డప్ప అన్న గారికి, ఎమ్మెల్సీ సిపాయి సుబ్రహ్మణ్య గారికి, డిప్యూటీ మేయర్ చంద్రశేఖర్ గారికి, ఇంకా వేదిక పైన ఉన్న పెద్దలు అందరికీ, ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసిన ఎంపీపీలు, జడ్పీటీసీలు, కార్పొరేటర్లు, కార్యకర్తలు, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు, పత్రికా విలేకరులు అందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, దాదాపు ఈ ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరాలు అయిపోయింది. 2 సంవత్సరాలకు ముందు సూపర్ 6 అన్నారు, 500 హామీలు ఇచ్చారు. వాటినంతా కూడా అమలు చేసేసాము, ఏం అడగద్దు అంటున్నారు. మరి 18,000 ఏ మహిళలకు ఇచ్చారో వాళ్ళకి తెలియదు, 30,000 నిరుద్యోగ భృతి ఎవరికి ఇచ్చారో వాళ్ళకి తెలియదు, సున్నా వడ్డీ ఏమైందో, మరి 50 ఏళ్ళ పెన్షన్ ఏమైందో, అన్ని హామీలు పక్కన పెట్టి ఈరోజు అప్పులు చేసుకుంటూ అమరావతిలో రాజధాని కడతామని చెప్తూ గ్రాఫిక్ రాజకీయాలు చేస్తూ ఒక కుటుంబం పైన దాదాపు 6 లక్షల రూపాయలు అప్పు పెట్టి మన రాష్ట్రాన్ని అధోగతి చేస్తున్న చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని ఏదైనా ప్రశ్నిస్తే ఈరోజు జంగిల్ రాజ్ నడుస్తుంది. ఎక్కడ చూసినా కేసులు పెట్టడం, కాపు నాయకుడు అంబటి రాంబాబు అని ఇంటిపైన దాడి చేయడం, బీసీ నాయకుడు జోగి రమేష్ ఇంటిపైన అయితేనేమి ఒక్కరిని కూడా వదలడం లేదు. ప్రశ్నిస్తే వాళ్ళంతా వాళ్ళ ఇంటిపైన దాడులు, భౌతికంగా దాడులు, రెడ్ బుక్ రాజ్యాంగం, బ్లడ్ బుక్ రాజ్యాంగము, కేసులు పెట్టడం, వేధించడం, ఇది తప్ప పరిపాలన పైన ఏమాత్రం దృష్టి పెట్టడం లేదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా కానీ లక్షలాది మంది జనాలు, మమ్మల్ని ఎవరు కూడా వాళ్ళకి బిర్యానీ ఇవ్వడం లేదు, మనం జనాలు తోడడం లేదు. వాళ్ళే లక్షలాది మంది గంటల తరబడి రోడ్ల పైన వస్తున్నారంటే రాబోయేది మన ప్రభుత్వం అని ఖచ్చితంగా అపోజిషన్ లీడర్లు కూడా అర్థమైపోయింది. కాబట్టి ఏ ఒక్క మంత్రి కూడా, ఒక ఎమ్మెల్యే కూడా మనల్ని విమర్శించడం లేదు. ఎందుకంటే రాబోయే జగన్ అన్న వస్తే ఆ సినిమానే వేరే ఉంటుందని జగన్ అని చెప్పారు కాబట్టి అందరూ భయపడుతున్నారు. మీరంతా గమనించండి, ఏ ఒక్క మంత్రి ముఖంలో కళ్ళుందా, ఏ ఒక్క ఎమ్మెల్యే ముఖంలో కళ్ళుందా అంటే లేదు. అధికారం చేపట్టినారు, కొత్తగా ఎమ్మెల్యేలు వచ్చారు, వాళ్ళంతా కూడా సంపాదన మోజులో పడిపోయినారు. ఈరోజు రాష్ట్రంలో ఒక రాజధాని ప్రాంతం అభివృద్ధి చెందుతా లేదో తెలియదు కానీ రాయలసీమను పూర్తిగా నిర్లక్ష్యం చేసినారు. మన ఎత్తిపోతల పథకం అది పోయింది. రాయలసీమ అంటే కూడా రాయలసీమ గురించి మాట్లాడే నాయకుడు కూడా లేదు. ఈరోజు చిత్తూరులో ఈ సమావేశాన్ని చూస్తుంటే ఖచ్చితంగా ఉమ్మడి చిత్తూరు జిల్లాలో మన ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి నాయకత్వంలో భూమన కరుణాకర్ రెడ్డి గారు అయితేనేమి, మిథున్ రెడ్డి అన్న అయితేనేమి, విజయానంద రెడ్డి అన్న, వీరందరూ సహకారంతో 14కి 14 సీట్లు లక్ష లక్ష మెజార్టీతో గెలవాలని చెప్పేసి, అందుకోసం రాబోయే ఒక్క సంవత్సరాన్ని రూట్ మ్యాప్ ఏర్పరచుకొని ఎవరెవరికైతే కమిటీలు వేశారో వాళ్ళంతా కూడా ప్రతి కార్యక్రమంలో కూడా పాల్గొని భుజంపై జెండా మోసి మన జెండానే మన ఎజెండాగా అనుకుంటూ నిరంతరం కార్యకర్తల సమస్యల్ని మనం ఎండగడతా ఉంటే ఖచ్చితంగా చిత్తూరు నియోజకవర్గంలో లక్షకు పైగా మెజార్టీ రావాలని చెప్పేసి నేను ఆశిస్తా ఉన్నాను. అలాగే విజయానంద రెడ్డి అన్న గారు ఈరోజు చిత్తూరులో చూస్తే అన్ని 14 సెగ్మెంట్లలో కూడా చిత్తూరు, పుంగనూరు, తిరుపతి ఈ సెగ్మెంట్లు అంతా కానీ చాలా చక్కగా పనిచేస్తూ ఉన్నారు. డిజిటలైజేషన్ చేసేది కూడా దాదాపు 6000 పైచిలుకు రాష్ట్రంలో బాగా పనిచేస్తున్న నియోజకవర్గాలు చిత్తూరు కూడా ఒకటి కాబట్టి అందరూ కార్యకర్తలంతా కూడా కలుపుకొని పోతా ఉంటారు. నేను విజయానంద రెడ్డి అన్న కూడా పర్సనల్ గా మాట్లాడినప్పుడు ఒకటే మాట్లాడినాము, అన్నా నువ్వు ఖచ్చితంగా పార్టీని వదిలిపోయిండా వాళ్ళని వదిలేయి. ఈ రోజు ఎవరైతే జెండా మోస్తా ఉన్నారో వాళ్ళ జీవితాంతం నీ వెంట కాపాడుకో, ఖచ్చితంగా నీకు రాజకీయ భవిష్యత్తు బాగుంటుంది. ఏ ఒక్కరిని కూడా వదలొద్దు. అందరినీ కూడా ఈ రోజు కార్యకర్తలు ప్రతిపక్షంలో అన్నిటికీ తగలైతే మనతో ఎవరైతే నడుస్తున్నారో వాళ్ళంతా కాపాడుకున్నా నీ జీవితాంతం నీ రాజకీయ భవిష్యత్తుకు ఏమాత్రం డోకా ఉండదని చెప్పాను. మనమంతా కూడా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే ఉన్నాము, కేసులు పెట్టుకొని ఏమైనా చేసుకొని కానీ మన నాయకుడు ఉన్నాడు, మన నాయకుడు దేనికి భయపడ్డు, మనం కూడా దేనికి భయపడకుండా వైఎస్ఆర్ పార్టీ జెండా నిరంతరం మోస్తూ 2029లో జరిగే ఎన్నికలలో 100కి 75 సీట్లు, why not 175 అప్పుడు కాదు కానీ 100కి 75, 175 ఖచ్చితంగా గెలిచి అధికారం చేపట్టాలని కోరుకుంటూ ప్రతిదీ రాజకీయం చేస్తున్న తిరుపతి లడ్డు నుంచి కూడా కరుణాకర్ రెడ్డి అని కూడా ఆ రోజు ప్రమాణం చేశాడు. కొవ్వు లేదని కేంద్ర సంస్థలంతా చెప్పినా కానీ భగవంతుని ప్రతిష్టకు భంగం కలిగించే విధంగా, భక్తుల మనోభావాలు భంగం కలిగించే విధంగా ఈ ప్రభుత్వం ఏదైతే చేస్తుందో ఈ డైవర్షన్ పాలిటిక్స్ ప్రశ్నించే నాయకుడు పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం అంటున్నాడు, రకరకాలుగా ప్రజలు మోసగిస్తున్నారు. ఆ ప్రశ్నించేది ఎక్కడ పోయిండాయో అవంతా దేవునికి తెలుసు. మరి వీళ్ళకంతా బుద్ధి చెప్పాలంటే మనమంతా కలిసికట్టుగా పనిచేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై జగన్, జై జగన్.